నమస్కారం అండి. మన శ్రీ గాయత్రి farmer YouTube channel స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మీరందరూ కూడా మన యొక్క శ్రీ గాయత్రి farmer YouTube channel ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా చెప్పేది మనం ఏదైతే చేస్తామో అదే చెప్తున్నాం కాబట్టి మన యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ అనేది నాకు ఎంతో బూస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది కాబట్టి మీరు దాన్ని గమనించుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు తెలియని విషయాలు ఎన్నో కూడా నేను తెలియజేస్తాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయొచ్చండి. ఇప్పుడు మనం ప్రజెంట్ యాసంగి సీజన్లో ఉన్నాము. యాసంగి సీజన్లో మనం నార్లు ఎప్పుడు పోసుకోవాలి, ఏంటి ఏంది విషయం అనే గురించి తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ప్రజెంట్ ఇప్పుడు చెప్పేది ఏంటంటే విశాఖ కార్తెలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నార్లు పోసుకోవద్దండి. అంటే మనకు విశాఖ కార్తె అనేది ఇప్పుడు నవంబర్ 20 తారీఖు వరకు ఉంటుంది కాబట్టి ఈ నవంబర్ 20 లోపల మీరు నార్లు పోసుకోవడం కానీ డ్రమ్ము గుంజడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే విశాఖ కార్తె అనేది విషం పుచ్చుకునే కార్తె అన్నమాట. దీనివల్ల మనకు ఉపయోగం అనేది ఉండదన్నమాట. మనం కంపల్సరీగా చేయాల్సింది ఏంటంటే అనురాధ కార్తెలో పోసుకోవాలి. అనురాధ కార్తె అనేది మన నవంబర్ 20 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు ఉంటుంది అన్నమాట. కంపల్సరీ ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. అనురాధ కార్తెలో పోసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి అనేది వస్తుంది అన్నమాట. మనం ఏ విధంగా చేసుకోవాలి నార్మల్ ఏంటి అంటే ప్రజెంట్ ఇప్పుడు ఇది వరి గోపించాము చూడండి. వరి గోపించాము. మనకు ఎకరానికి ఇది ఓపీ వెరైటీ పెట్టాం కాబట్టి ఓపీ వెరైటీ అనేది ఏ పంట అయినా కానీ 25, 26 క్వింటాలు అవుతుందండి. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. బిలో 30 క్వింటాల్స్ అవుతుంది ఓపీ వెరైటీ అనేది. మనం నార్మల్ ఏ విధంగా చేసుకున్నాం అంటే ఇప్పుడు ఇది ఒక 2 రోజులు అయిందండి దున్నుకొని. దీంట్లో మనము ఇట్లా వరి కోసుకున్నప్పుడు ఇది ఉంది కాబట్టి దీంట్లో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది వేసుకొని దున్నుకున్నాము. దున్నుకున్నాక వారం రోజులు మనకు 20 తారీఖు వరకు ఇంకా వారం రోజులు ఉంది కాబట్టి కంపల్సరీగా ఈ వారం రోజులలో ఆ గడ్డి అనేది మొత్తం కూడా మురిగిపోయి మనకు జవలాగా తయారవుతుంది. కాబట్టి ప్రతి రైస్ వాళ్ళు కంపల్సరీగా మీరు వరికాయ కాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలబెట్టవద్దు. కాలబెడితే మన పర్యావరణానికి ఎంతో నష్టం జరుగుతుంది. దాంతోపాటు మన భూసారం కూడా తగ్గిపోయి మనకు దిగుబడి కూడా తగ్గుతుంది. కాబట్టి వరికొయ్యను కాలబెట్టకుండా మీరు కంపల్సరీగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను వాడుకోండి. అది లేకపోతే ప్రోపెల్ వాడుకోండి, కేజీ ప్యాకెట్లు ఉంటాయి. అది కాకపోతే 2,4-D మన బయోడి అని ఉంటుందండి, అదైనా వాడుకోవచ్చు. ఇవి వాడుకొని నీళ్ళు వేసి చల్లి నెక్స్ట్ డే దున్నుకున్నట్టయితే అది అందులో మురిగిపోతుంది. కాబట్టి ప్రతి రైస్ వాళ్ళు కూడా దీన్ని గమనించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసినట్టయితే టాప్ 10 ఏం వెరైటీస్ వాడుకోవాలి, ఏంటి ఈ సీజన్ కనే విషయం గురించి చెప్తాను. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనము ఓపీ వెరైటీస్ ఏమేమి వాడుకోవాలంటే అందరికీ తెలిసిన జనరల్ వెరైటీసే 1000 పదులు 118 అనేది అందరికీ తెలిసిందే. JJL 24423 అనేది తెలిసిందే. కాబట్టి ప్రతి రైస్ వాళ్ళు కూడా తెలుసుకోవాలి. నెక్స్ట్ మనకు గంగా కావేరి అనుకుంటాము, 1290 అనుకుంటాం, 1156 అనుకుంటాం, 1153 అనుకుంటాం, 1271, ఇలా ప్రతి ఒక్కటి కూడా అందరికీ తెలిసిందే. కానీ దీనివల్ల ఏంటంటే పెద్దగా దిగుబడి అనేది ఏం రాదండి. ఇది ఎంత మనం మంచిగా చేసినా కానీ ఎకరానికి బిలో 30 క్వింటాల్స్ అవుతాయి. కాబట్టి వీలైనంత వరకు మీకు నీళ్లు అందుబాటులో ఉన్నట్లయితే మీరు రీసెర్చ్ ప్యాడ్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. రీసెర్చ్ ప్యాడ్ పెట్టుకున్నట్టయితే 10 kg బ్యాగులను మనకు ఎకరానికి మినిమము 35 to 38 మధ్యలో పక్కా ఉంటదండి. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. మనకు రీసెర్చ్ ప్యాడీ వెరైటీస్ ఏమిటి అంటే మన గంగా కావేరి ఉంటదండి. గంగా కావేరి అనేది మనకు ఎప్పటి నుంచి ఉన్నది. గంగా కావేరి పద్మ గానీ నయన గానీ వాడుకున్నట్లయితే బెటర్ గా ఉంటది. దాంట్లో మనకు రాశి ఈరా అయినా బాగుంటది. నెక్స్ట్ మహేంద్ర వాళ్ళది 404+ అయితే బెటర్ ఉంటదండి. 404 అయితే మాత్రం తూకం రాదండి, అది మాత్రం గమనించుకోవాలి. అది అయితే బెస్ట్ గా ఉంటది. నెక్స్ట్ వచ్చేసి మనకు సన్న వడ్లలో అయితే మన జినెక్స్ వాళ్ళవి మంచిగా ఉన్నాయి. జినెక్స్ చింట్లైనా కావేరి చింట్లైనా బెస్ట్ గా ఉన్నాయి. ఇవి ఏంటంటే మనకు ఇప్పుడు ఐకేపీలలో కూడా ఆరబెట్టవలసినటువంటి అవసరం లేకుండా మనం కోసుకొని కర్రపచ్చి మీద కోసుకొని డైరెక్ట్ గా మన బాయిల్ మిల్లులకు పోయినట్టయితే రేటు మంచిగా వస్తుంది, మనకు రిస్క్ తక్కువగా ఉంటుంది, మనకు దిగుబడి కూడా బెటర్ గా వస్తుంది. అదైతే ప్రజెంట్ చూసినట్టయితే 40 క్వింటాల వరకు కూడా వచ్చిన అవకాశాలు ఉన్నాయండి. రేట్లు కూడా మనకు 2500 2600 పడ్డాయి కూడా ఉన్నదండి. కాబట్టి దీన్ని గమనించుకొని మీరు చేసుకోండి, బెటర్ గా ఉంటదండి మనకు ఈ రీసెర్చ్ ప్యాక్ 10 kg బ్యాగులు అయితే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు అన్ని విధాలుగా బెటర్ గా ఉండడానికి ప్రతి రైతు సోదరులు కూడా మధ్యకాలికం ఉన్నటువంటి వీటి విత్తనాలనే వాడుకోవాలి. మధ్యకాలికం అంటే 120 రోజులు అన్నమాట. ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. మనం మెయిన్ ఎక్కువ కూడా ఎక్కువ మన దిగుబడి వచ్చేటి మనం చెప్తున్నాము. రీసెర్చ్ పక్కా మనకు 38 నుంచి 40 క్వింటాలు వస్తాయి అనే విషయాన్ని పదే పదే మీకు గుర్తు చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనకు హైబ్రిడ్ వెరైటీస్ వచ్చేసి 3 kgs ఉంటాయి. దాంట్లో వచ్చేసి మనకు మనని వాళ్ళది జుంబా ఉంటది. నెక్స్ట్ వచ్చేసి మనకు మహేంద్ర సీడ్ వాళ్ళది 3030 ఉంటది. నెక్స్ట్ కావేరి 468 ఉంటదండి. నెక్స్ట్ మన లక్ష్మీ సీడ్ ఉంటది. లక్ష్మీ సీడ్ లో వచ్చేసి మహాయిర్ అనేది ఒకటి ఉంటది అన్నమాట. ఇవి వాడుకున్నట్టయితే బెస్ట్ గా ఉంటది. ఈ 3 kgs అనేది మనకి ఎట్లా ఉంటది అంటే 40 నుంచి 45 క్వింటాలు అవుతాయండి హైబ్రిడ్ సీడ్ అనేది. కాబట్టి ప్రతి రైస్ వాళ్ళు కూడా గమనించుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు ఈ హైబ్రిడ్ వేసినట్టయితే కంపల్సరీగా కూడా మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా సౌట పొలంలో మాత్రం వేసుకోవద్దు. నెక్స్ట్ బోరు బావి ఉన్న వాళ్ళు మాత్రమే వేసుకోవాలి. కాలువ నీళ్ళ మీద ఆధారపడే వాళ్ళు మాత్రం వేసుకోవద్దండి. దీన్ని ఒకటి గమనించుకోవాలి. మీరు ఆ విధంగా గమనించుకొని చేసుకున్నట్లయితే మనకు మన ఈ హైబ్రిడ్ సీడ్ అనేది మంచిగా 40 నుంచి 45 క్వింటాల వరకు ఉంటది, బెస్ట్ గా ఉంటది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు చేయాల్సింది ముఖ్యంగా కంపల్సరీగా మాత్రము మన ఈ యాసంగి కాలంలో మీరు నారు పోసినా, డ్రమ్ము గుంజినా, నాటేసినా, ఏది చేసినా కానీ జింకు మాత్రం కంపల్సరీగా వాడుకోవాలండి. జింక్ అనేది ఏం చేస్తుంది అంటే మన మొక్కకు అనేది వేడిని ఇస్తుంది అన్నమాట. దానివల్ల ఏమైందంటే మొక్క చనిపోదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ గా చెప్పినట్టయితే ఇప్పుడు మనకు ఈ 3 కేజీలే ఉన్నాయి. 3 కేజీల ప్యాకెట్కే మనకు మినిమం 900 నుంచి 1000 రూపాయల వరకు కాస్ట్ ఉంటది. అలాంటి మనకు ఎకరానికి వచ్చేసి మినిమం ఒక 3 నుంచి 4 ప్యాకెట్లు వాడుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీరు కంపల్సరీగా కరిగట్టులో జింకు వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నారు పోసేటప్పుడు కూడా నారులో కూడా జింకు మాత్రం వేసుకోండి. అది వేసుకుంటేనే మనకు బెటర్ గా ఉంటది, మనకు మొక్క అనేది తోసిపోకుండా ఉంటది. నెక్స్ట్ మీరు నారు పోసే మన ఒడ్లు నానబెట్టే ముందు కూడా కంపల్సరీగా కూడా ఈ వాతావరణం చల్లగా ఉంది కాబట్టి యాసిడ్ కలుపుకోవాలండి. ఓపీ వెరైటీస్ అయితే మన ఈ నెక్స్ట్ హైబ్రిడ్ అయినా అంతే, 3 kgs మాత్రము మనకు కంపల్సరీగా ఆరబెట్టుకొని పోసుకుంటే బెస్ట్గా ఉంటుంది. దాంట్లో మనం స్ప్రింట్ కూడా వేసుకొని నానబెట్టుకోవచ్చు, అది బెస్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి రైస్ వాళ్ళు కూడా మనం ఎంచుకోవాల్సింది ఒకటే, ఫస్ట్ ఎప్పుడైనా మన మొక్కను మనం వచ్చేటువంటి విత్తనాన్ని మంచిగా ఎంచుకుంటేనే మనకు దిగుబడి అనేది మంచిగా వస్తుంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా ఒకటికి 2 సార్లు ఆలోచించి విత్తనాన్ని మంచిగా ఎంచుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి పంట కూడా మీకు ఏ సమయంలో వస్తుంది, ఎట్లా వస్తుంది, ఏంటి అని ప్రతిదీ కూడా మీకు రిప్లై ఇస్తాను. మీరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే నేను చెప్పేటువంటి ప్రతి విషయం కూడా మీకు ఒక కొత్త నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. మా శ్రీగాయత్రి యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ముఖ్య ధ్యేయం ఒకటే, తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి ఏ విధంగా చేసుకోవాలి, ఏంటి నెక్స్ట్ మనం ఏం చేస్తున్నాం, ఏదైతే చేస్తున్నామో దాన్నే చెప్తున్నామండి. అనవసరంగా ఎక్కువ తక్కువ వీడియోలు కూడా పెట్టము. అవసరమైనదే ఏ టైంలో ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, మనం చేసేదాన్నే మీకు ప్రాక్టికల్ చూపిస్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు ఇది కోపిచ్చాము, ఇది నారుకు దున్నుకున్నాము, రేపు 20వ తారీఖు నారు పోసుకుంటాము అనే విషయాన్ని గురించి క్లుప్తంగా తెలియడం కోసమే కొంచెం డిలే అయింది. కానీ మనం ఏదైనా కానీ ఏదైతే చేస్తామో అదే చెప్తాం. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోండి. రైతు సోదరులకు ధన్యవాదాలండి.